6 సూపర్ హిట్ అయిపోయిందట్టు భారీ బహిరంగ సభ పెట్టి మొన్న చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తా ఉన్నారు. ఏమంటారు నువ్వు? నిజంగానే సూపర్ హిట్ అయిపోయిందా ప్రభుత్వం, కూటమి?
ఇప్పుడు ఈరోజు వాటన్నిటికంటే ముఖ్యంగా కూడా సూపర్ 6 సూపర్ హిట్ అనేది యాక్చువల్గా అది పక్కన పెడితే ఇక్కడ ఈరోజు ఎస్ఎస్ఎల్ మీటింగ్ అనేది పల్నాడు జిల్లాలో చేయటం కూడా జరిగింది. పల్నాడు రాజకీయానికి సంబంధించి 7 నియోజకవర్గాల్లో క్యాడర్ని ఇబ్బంది పెట్టడం, అక్రమ కేసులు పెట్టడం, అరకొరగ్గా ఏదైతే తల్లికి వందనం అయితేనేమి, ఈ రైతు భరోసా అయితేనేమి, తర్వాత గ్యాస్ ఒక గ్యాస్ సిలిండర్ ఇచ్చేసి సూపర్ 6 సూపర్ హిట్ అయిందని సభలు పెట్టుకుంటున్నారు. అదేవిధంగా జగనన్న చేసినటువంటి ఏదైతే 17 మెడికల్ కాలేజీ, వాటిల్లో 10 మెడికల్ కాలేజీ నిర్మాణంలో ఉన్నాయి, 7 మెడికల్ కాలేజీలు పూర్తయినాయి. ఆల్రెడీ వైఎస్ఆర్ కడప జిల్లా పులివెందులకు సంబంధించి మెడికల్ కాలేజీలు 50 సీట్లు ఎంబీబీఎస్ సీట్లు వస్తే వాటిని కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వెనక్కి పంపించింది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను ఒక్కటే అడుగుతున్నాను, ఈ రోజున 11 సీట్లు వచ్చినాయి సైకో జగను ఈ మాటల కంటే కూడా మీరు జగనన్న ఏదైతే 17 మెడికల్ కాలేజీలు వాటిలో 7 పూర్తి చేశాడు, మిగతా 10 మెడికల్ కాలేజీలు మీరు కట్టియాలి. అదేవిధంగా ఏదైతే సూపర్ 6 హామీ ఇచ్చారో దాంట్లో అరకొరగా అమలు చేస్తారో అవన్నీ పూర్తిగా అమలు చేయడంతో పాటుగా ఏదైతే నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు, ఆడబిడ్డ నిధిస్తామన్నారు, నెలకు 1500 అవి వెంటనే ఇవ్వాలి తప్పితే ఇలా ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ పార్టీ గొంతు నొక్కే విషయంలో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందడుగేస్తుంది. అదేవిధంగా అక్రమ కేసులు, మాచర్ల మాజీ ఎమ్మెల్యే మా గురుగారు అయినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద అక్రమ కేసులు పెట్టడం, అలాగనే వినుకొండ నియోజకవర్గానికి సంబంధించి చాలామంది వైఎస్ఆర్సీపీ నేతలపై అక్రమ కేసులు పెట్టడం, తర్వాత మాచర్ల కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూడా వైఎస్ఆర్సీపీ నేతలపై అక్రమ కేసులు పెట్టడం,